స్వచ్ఛాంధ్ర సభలో పాత నాయకులు మేము యువత నుంచే ఎంచుకుంటామని అన్నారు. ఎంతమంది ఇంతవరకు దొరికారు?
పవన్ కళ్యాణ్ గారు చెప్పినటువంటి అంశం, పార్టీకి సంబంధించి ఏ రకమైనటువంటి పాత నాయకుల్ని కూడా, అంటే వేరే పార్టీల నుంచి వచ్చేటువంటి నాయకుల్ని తీసుకునేటువంటి దాని మీద ఇష్టం కనబరచకపోగా, పవన్ కళ్యాణ్ గారు యువత నుంచే, యువతరం నుంచే ధైర్యవంతుల్ని, సాహసవంతుల్ని, ప్రజాపక్షాన నిలబడడానికి ఇష్టపడేటువంటి వాళ్ళని కూడా తీసుకోవడానికి సుముఖతని చూపించారు. మొదటి నుంచి కూడా మా పార్టీ సిద్ధాంతం అదే. ప్రజలకు ఏదైనా మంచి చేయాలనుకుంటే పురాతనమైనటువంటి ఆలోచనలో లేకపోతే పాత సిద్ధాంతాలను పుణికిపుచ్చుకోవడం వల్ల ప్రజలకు ఒరిగేదేమి లేకపోగా ప్రజలకు చెడు జరగడానికి ఆస్కారం ఎక్కువ ఉన్నదనేటువంటిది చరిత్ర మనకు నిరూపిస్తుంది. కాబట్టి కొత్త తరం నాయకుల్ని ఉరకలేసే ఉత్సాహంతో దేనికైనా ఎదురెళ్ళి వడ్డగలిగేటువంటి నాయకుల్ని ఆయన చూస్తున్నారు. అలాంటి వాళ్ళని పరిశీలిస్తున్నారు. అలాంటి వాళ్ళని పార్టీలో కూడా తీసుకోవడం జరుగుతుంది.
ఇప్పుడు తుపాకీ గుళ్ళకు సైతం భయపడిని, ఫిరంగులు ఎదురొచ్చిన ఏదైనా నిలబడిన నాయకులు యువతలు కావాలన్నారు. అలాంటి యువత ఎలా ఎలా గుర్తిస్తారు?
అసలు మనకు అలాంటి యువతకి కొరత అయితే లేదండి. అలాంటి యువత రాజకీయాల వైపు ఆసక్తి చూపడానికి ఒరవడి శ్రీకారం జరిగిందే జనసేన పార్టీ ఆవిర్భావం నుంచి. జనసేన పార్టీ పెట్టిన తర్వాతే అలాంటి యువతలో ఆశలు చిగురించడం కానీ, ఏ రకమైన ఇన్స్టిట్యూషనల్ బ్యాక్గ్రౌండ్స్ లేకపోయినా, రాజకీయపరమైన కుటుంబాల నుంచి రాకపోయినప్పటికీ, రాజకీయ వారసత్వం లేనప్పటికీ కూడా మనము రాజకీయాలు చేయొచ్చు. రాజకీయాలంటే ఏదో అందరం రాకెట్ సైన్స్ కాదు. సామాన్యుడు సైతం ఇంకొక పది మంది సామాన్యులకి తన మేధస్సుతోనో తన కష్టంతోనో మంచి చేయొచ్చు. ఇది అనుకున్నంత తేలిక కాదు, ఇది చాలా కష్టం, ఇందులో అవమానాలు ఉంటాయి, అవహేళనలు ఉంటాయి, హత్యాస్ఫూరితమైన రాజకీయాలు ఉంటాయని ఏదైతే ఎంతకాలం యువతని దూరంగా పెడుతూ వాళ్ళ అనుచర వర్గాన్ని యువత కింద మసిపూసి మారేడిగా చేసి ఏ పార్టీ అయినా, ఏ ఎగ్జిస్టింగ్ ప్రాంతీయ పార్టీ అయినా కూడా, కేంద్ర స్థాయిలో ఉన్న పార్టీ అయినా కూడా వాళ్ళ యువత వింగికి కూడా నేరపూరితమైనటువంటి చరిత్ర ఉన్న వాళ్ళను వాళ్ళ అనుచర గణాన్నో మాత్రమే పెట్టుకుంటూ వచ్చారు తప్ప నిజమైన విద్యావంతుల్ని, నిజంగా అర్హులైన వాళ్ళని, నిజంగా ప్రజలకు ఏదైనా చేయాలని ముందరకు వచ్చిన వాళ్ళకి అవకాశం ఇవ్వాలా. వీటిలన్నింటినీ రూపుమాపుతా జనసేన పార్టీ స్వచ్ఛందంగా నిజంగా జనం కోసం పనిచేయడానికి దమ్ము ధైర్యాన్ని, అంటే ఇక్కడ దమ్ము ధైర్యం అంటే తొడలు కొట్టేయడమో సినిమాలో చూపించే దమ్ము ధైర్యం కాదండి. ఎలాంటి ఇబ్బంది వచ్చినా, ఎలాంటి బాధ వచ్చినా దాన్ని ఎదుర్కోవడానికి ఒక రకమైన స్థితప్రజ్ఞతను కనపరిచేటువంటి యువత కోసం చూస్తున్నారు. అలాంటి యువత చాలా మంది ఉన్నారు. మా పార్టీని అప్రోచ్ అయ్యారు, మా పార్టీ కోసం పనిచేస్తున్నారు. పార్టీ పెద్దలు కూడా ఆ పరిశీలన చేస్తున్నారు. కాబట్టి అర్హులైన వాళ్ళని దఫాల వారీగా పార్టీలో చిన్న చిన్న బాధ్యతలు కానించి, వాళ్ళు చేయాల్సిన పనులు కానించి, బూత్ లెవెల్ కార్యక్రమాలు కానించి, మండల స్థాయి, గ్రామ స్థాయి, పట్టణ స్థాయి, జిల్లా స్థాయి కార్యక్రమాల్లో చురుకుగా యువతని నియమించడం జరుగుతుందని పవన్ కళ్యాణ్ గారు ఒక భౌగోళికమైన ఉద్దేశం.
అంటే వెబ్సైట్ల ద్వారా పాలసీలు తయారు చేయడం అనేది ఎంతవరకు అది వినియోగించిన ఆలోచన?
వెబ్సైట్ ద్వారా పాలసీలు తయారు చేయడం అనేటువంటి అంశం కాదని పవన్ కళ్యాణ్ గారు అక్కడ చెప్పింది. ప్రతి పార్టీ కూడా జనాల ఆకాంక్షల మేరకు, జనాల ఆలోచనల మేరకు, సూచనల మేరకు వాళ్ళ మేనిఫెస్టోని నియమించుకోవడం జరుగుతుంది. అలా చెప్తూ వాస్తవానికి ఏమి లేకుండా కొంతమంది దగ్గర నుంచి ఇన్పుట్స్ తీసుకుని మాత్రమే మేనిఫెస్టోలు తయారు చేయడం, రియలిస్టిక్ పాసిబిలిటీస్ వర్సెస్ అచీవ్మెంట్లో వాటిని కంపేర్ చేసుకోకుండా ఓకదంపుడుగా వాగ్దానాలు చేసేయడం, ఆ తర్వాత వాటిని నెరవేర్చలేదేంటని అడిగితే ప్రజల మీదకి తిరగబడడం, లేదా ప్రజలకు దాని మీద అవగాహన లేదని చెప్పడం జరుగుతుంది. మేము ఏదైతే మా పార్టీ పెట్టి మూడు సంవత్సరాలు వచ్చే నెల పద్నాలుగో తారీఖు మార్చి పద్నాలుగు కంప్లీట్ అవుతుందో దాన్ని మేము బేస్ చేసుకుని ఆ రోజు వెబ్సైట్ రూపంలో ప్రజల ముందుకు వెళ్ళదలుచుకున్నాం. ఆ వెబ్సైట్ లో ప్రజలు ఇచ్చేటువంటి సూచనలు అయితేనే, వాళ్ళ కష్టాలు అయితేనే, వాళ్ళ ఇబ్బందులు అయితేనే, వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకుని వాటి మీద పాలసీలు ఎప్పుడైతే తయారు చేస్తామో రెండు వేల పంతొమ్మిదిలో కొన్ని స్థానాలు అయితేనే అన్ని స్థానాలు అయితేనే మేము పార్టిసిపేట్ చేయబోతున్నాం పవన్ కళ్యాణ్ గారు చెప్పినప్పుడు ప్రజల వద్దకు మేము ఏమని వెళ్తాం, మీరు ఈ రెండు సంవత్సరాల నుంచి మాకు ఇచ్చినటువంటి సూచనలు అనుగుణంగానే ఇదిగో మేము తయారు చేసినటువంటి మేనిఫెస్టో, మీకు ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి సమస్యలు ఇవి, కులపరమైనటువంటి సమస్యలు ఇవి, లేదా మీకు ఒక ఆ వృత్తిరీత్యా ఉండేటువంటి సమస్యలు ఇవి, లేదా మీరు ఉద్యోగస్తులు అయితే మీకు ఉండేటువంటి సమస్యలు ఇవి, వీటిలన్నీ మా దృష్టికి వచ్చినాయి కాబట్టి వీటిని మేము ఈ రకంగా పరిష్కరించగలుగుతాం అని చెప్పి మా మేనిఫెస్టోని ప్రజా ఆకాంక్ష మేరకు తయారు చేసేటువంటి ఉద్దేశంలోనే ఏదో ఒక ప్లాట్ఫామ్ అయితే కావాలి ప్రజలు మమ్మల్ని అప్రోచ్ అవ్వడానికి. రాష్ట్రంలో ఉన్న ప్రజలందరినీ మా పార్టీ ఆఫీస్కి రమ్మను, ప్రజల దగ్గరికి మేము వెళ్తాం అనేటువంటిది ఎలాగ జరుగుతుంది, ప్రజల వద్దకు మేము వెళ్తాం, వాళ్ళు మా దగ్గరికి రావడం మధ్యలో ఒక కామన్ ప్లాట్ఫామ్ లాంటిది ఉంటే ఎక్కడి నుంచి అయినా సరే వాళ్ళ సెల్ ఫోన్ నుంచి అయినా సరే మా వెబ్సైట్కి సార్ మాది క్వైరీ, మాది జిల్లాలో ఈ గ్రామంలో ఈ మండలంలో సమస్య ఉందని చెప్పినప్పుడు మేము దానికి అనుగుణంగా పాలసీలు నిర్మించుకోవచ్చు అనే ఉద్దేశంలో వెబ్సైట్ అనేటువంటిది రూపొందిస్తామని పవన్ కళ్యాణ్ గారు మా పార్టీ అధినేత చెప్పడం జరిగింది.
మిగిలిన పార్టీలాగా పదవుల కోసం కుమ్ములాట మొదలైతే ఎలాంటి ప్రణాళికలు వెనకలేని కార్యకర్తలు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మా పార్టీలోకి వచ్చే వాళ్ళకి మేము కోరుకునేటువంటి బేసిక్ పారామీటర్, ఫార్చునేట్లీ ఇవాళ దాకా మా పార్టీని అప్రోచ్ అవుతున్న వాళ్ళు కూడా ఎవరు ఏ పదవులు ఆకాంక్షించి ఒంటి మీదకి త్వర త్వరగా కద్దరు వచ్చేసిందా, మన కారు మీదకి ఎర్ర బొగ్గు వచ్చేసిందా, మనం వెళ్ళిపోయి మన పనులు చేసేసుకుందాం, పైరువీలు చేసేసుకుందాం ఉద్దేశం ఉన్న వాళ్ళు ఎవరిని పవన్ కళ్యాణ్ గారు ఉపేక్షించబోనని తను చాలా సుస్పష్టంగా తేడా వస్తే నా పార్టీ వాళ్ళనైనా సరే ఉపేక్షించేది లేదు అని మొన్న చేనేత గర్జనలో చాలా సుస్పష్టంగా తెలియచేయడం జరిగింది. We are not in a hurry to get into power, we are in a hurry to do people's welfare. అందుకని ప్రజల ఆకాంక్షలకి మనం ప్రజలకి ఏదైనా చేయాలంటే పవర్ అవసరం లేదు సార్, మన ఇన్నర్ పవర్ సరిపోతుంది. అంటే వాళ్ళకి ఏదైనా చేయాలి, ఇప్పుడు మనం కలెక్టర్ కలెక్టర్ పవర్ మన దగ్గర ఉండదు, కానీ ప్రజలకు సంబంధించి ఏదైనా లోకల్ సమస్య ఉంది, మనం కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఆయన మీద ఒత్తిడి తీసుకొచ్చారు, ఇది సమస్య మీరు పరిష్కరించాలని చెప్తే కలెక్టర్ గారు పరీక్ష పరిష్కరించరండి. దానికి మనం ఎమ్మెల్యే ఒక్కల్లా ఎంపీ అవ్వక్కర్లేదు కదండి. ప్రజా సమస్యలు చాలా వరకు పరిష్కరించడానికి పవర్ అక్కర్లా. ఏదైనా రిఫర్మేషన్స్ తీసుకురావాలి, ఏదైనా లెజిస్లేటివ్ చెయ్యాలి అన్నప్పుడు మాత్రం మనం లెజిస్లేటివ్ అసెంబ్లీలో కూర్చోవాల్సిన అవసరం ఉంది. పదవులు ఆకాంక్ష వాళ్ళు మా ఆకాంక్షించే వాళ్ళు మా పార్టీలో వచ్చినప్పటికీ మా దగ్గర చాలా ప్రణాళికాబద్ధమైనటువంటి వ్యవహార శైలి మా పార్టీ పెద్దల దగ్గర అయితే పార్టీలు అయితే ఉన్నదండి. అందుకని ఎవరికి ఎలాంటి బాధ్యతలు అప్పగించాలా, ఎవరు స్థాయికి తగ్గట్టు, ఎవరు అర్హత తగ్గట్టు ఏ రకమైనటువంటి బాధ్యతలు అప్పగించాలనేటువంటిది మా పార్టీ ఆఫీస్ ఆల్రెడీ పరిశీలించుకున్నది. కాబట్టి ఇతర పార్టీల్లాగా అంతర్గతమైన కలహాలు లేకపోతే ఈ పదవీ వ్యామోహంతోనో వచ్చేటువంటి వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ మా పార్టీ ఆఫీస్ దాకా రారని, ఒకవేళ అలా వచ్చినా వాళ్ళని ఎట్లా ఫిల్టర్ చేసుకోవాలి, మా పార్టీ ఆఫీస్ దగ్గర అన్ని రకాలైనటువంటి యంత్రాంగం కానీ పరిస్థితులు కానీ ప్రణాళికలు కానీ సిద్ధంగా ఉన్నాయని చెప్తున్నాను. జై జనసేన.